కేరింతలు ఉల్లాసంతో విద్యార్థులు ప్రశాంతంగా ముగిసిన పది పరీక్షలు. ఊపిరి పీల్చుకున్న అధికారులు. నంద్యాల జిల్లాలో పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. చివరి రోజు జిల్లాలో జరిగిన సాంఘిక శాస్త్రం పరీక్ష ప్రశాంతంగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య పరీక్షలు సజావుగా జరిగాయి. జిల్లా వ్యాప్తంగా నూట ముప్పై పరీక్షా కేంద్రాలలో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది విద్యార్థులకు గాను ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు విద్యార్థులు తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు శాతం పరీక్షకు హాజరు కాగా మూడు వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా పది పరీక్షలు ప్రశాంతంగా జరగటంతో జిల్లా విద్యాశాఖ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. పదో తరగతి పరీక్షలు ముగియటంతో విద్యార్థులు కేరింతలు పెట్టారు. సంతోషంతో గంతులు వేస్తూ పరీక్షా కేంద్రాల నుండి బయటకు వచ్చారు. పది పరీక్షలు రాసిన విద్యార్థులు ఎక్కువగా ఇంటర్మీడియట్లో బైపీసీ వైపే మొగ్గు చూపుతున్నారు. భవిష్యత్తులో మెడిసిన్ చేసి డాక్టర్లు కావాలని విద్యార్థులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. మరికొందరు ఎంపీసీ చేసి బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ వైపు వెళ్లాలని చెప్పగా మరికొందరు ఇంజనీర్లు అవుతామని విద్యార్థులు పేర్కొన్నారు.
ఏ సబ్జెక్ట్ తీసుకుంటావు? నీ ఫ్యూచర్ ప్లాన్ ఏమి?
నేను ఎంపీసీ తీసుకున్నాను.
ఆ? ఏం కావాలనుకున్నావు?
ఇంజనీరింగ్.
ఆ.
తర్వాత engineering.
Engineer. Rakshan.
My name is Diamond Mubina Shafner. I studied tenth in Sri Chaitanya School. My exams are written well by me. These are the best exams written. The papers was easy and invigilation was nice. Thank you for giving this opportunity to us.
Next.
My grandmother Korika.
Grand mother. ఎట్లా రాసినారు? బాగా రాసినారు.
బైపీసీ.
బైపీసీ అని బైపీసీ మెడిసిన్. అంటే అమ్మ నాన్న కూడా మీరు డాక్టర్లనే కానీ
అలా ఏం కాదు, నాకే ఇంట్రెస్ట్ మెడిసిన్ చేయాలని.
మెడిసిన్. మంచి మార్కు.
అందరూ డాక్టర్ అందరూ డాక్టర్, ఎంబీబీఎస్ అవి చేద్దాం అనుకుంటున్నారు. నేను జర్నలిస్ట్ అయి సమాజాన్ని కాపాడాలని అనుకుంటున్నాను.